అప్పుల పాలై తండ్రిని డబ్బులు అడిగితే ఇవ్వకపోవడంతో తన ఇంట్లోనే భార్య మరో నలుగురితో కలిసి భారీ దొంగతనానికి స్కెచ్ వేశాడు ఓ కొడుకు. అనుమానం వచ్చి తమదైన శైలిలో విచారణ చేపట్టిన పోలీసులకు అసలు నిజం బయటపడడంతో దొంగలించిన సొమ్ముతో పాటు కొడుకు కోడలతో పాటు దొంగతనానికి పాల్పడ్డ వారిని కటకటాల వెనక్కి పంపారు పోలీసులు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని ప్రతాపవాడలో ఆదివారం అర్ధరాత్రి రాఘవరెడ్డి అనే వ్యక్తి ఇంట్లో భారీ దొంగతనం జరిగి డెబ్బై తులాల బంగారంతో పాటు ఐదు లక్షల రూపాయల నగదు చోరీకి గురైందని పోలీసులకు ఫిర్యాదు అందింది. దీంతో దొంగతనం కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్, డాగ్ స్క్వాడ్ ఆధారంగా విచారణ చేపట్టిన పోలీసులకు రాఘవరెడ్డి కొడుకు నాగరాజు మీద అనుమానం రావడంతో నాగరాజును అదుపులోకి తీసుకుని విచారించగా అసలు నిజం బయటపడింది. నాగరాజుకు కోటి ఎనభై లక్షల అప్పు కావడంతో తన తండ్రిని డబ్బులు అడిగితే ఇవ్వకపోవడంతో తన ఇంట్లో తన చెల్లెకు సంబంధించిన బంగారం నగదు ఉన్నాయని విషయం తెలిసిన నాగరాజు హోటల్లో పనిచేసే అమీర్ అనే వ్యక్తి సలహా మేరకు హనుమకొండ జిల్లా మల్కాపూర్కు చెందిన నమీర్, కరీంనగర్కు చెందుకున్న మున్నా, హుస్నాబాద్ మండలం కందువానిపల్లికి చెందిన కృష్ణ అనే ముగ్గురు వ్యక్తులకు దొంగతనం సుపారీ మాట్లాడాడు. ఇందులో సమీర్ అనే వ్యక్తి మీద పదమూడు దొంగతనాల కేసులు గతంలో ఉన్నాయి. ఆదివారం రాత్రి వారిని తీసుకెళ్లి తన ఇంటిపైన మద్యం తాగించాడు. అనంతరం అర్ధరాత్రి మోటారు వేసి ట్యాంకు ఓవర్ ఫ్లో కావడంతో బయటకు వచ్చిన రాఘవరెడ్డి, వినోద్ను సమీర్ అలాగే మున్నా, కృష్ణ అనే వ్యక్తులు రాఘవరెడ్డి, వినోద్తో పాటు కూతురు మానసను కత్తులతో గాయపరిచి డెబ్బై తులాల బంగారు అలాగే ఐదు లక్షల రూపాయల నగదు ఎత్తుకెళ్లారు. దీంతో రంగప్రవేశం చేసిన పోలీసులు దొంగతనానికి పాల్పడ్డ కొడుకు కోడళ్లతో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేసి దొంగతనానికి గురైన సొమ్మును రికవరీ చేశారు. పరారీలో ఉన్న మరొకరు ఉన్నారని అతి త్వరలో అతని కూడా అరెస్ట్ చేస్తామని పోలీసులు అంటున్నారు.
వారి ఇంట్లో ఉన్నటువంటి విలువైన ఆభరణాలను దొంగిలించినారని చెప్పి సుమారు డెబ్బై తులాల బంగారం, ఐదు లక్షల రూపాయలు పోయి పోయినాయని చెప్పి, తర్వాత వాళ్ళని తీవ్రంగా గాయపరిచినారని చెప్పి, దాడి చేసి గాయపరిచినారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాని మీద వెంటనే మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఛాన్సెస్ వదలకుండా అన్ని రకాల సైంటిఫిక్ అండ్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అవన్నీ కూడా కలెక్ట్ చేసి ప్రాపర్ వేలో దీన్ని తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే పోయింది చాలా పెద్ద మొత్తంలో, ఒక ప్రజల లోపల ఒక భయమైనటువంటి ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉండే, ఏమై ఇట్లా దాడి జరగడం ఇది ఏందనేది. సో దాని విషయం లోపల సీరియస్గా తీసుకొని దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. సో దీని తేలింది ఏంటంటే ఆ రాఘవరెడ్డి గారి కుమారుడైనటువంటి నాగరాజు ఆయన ఒక హోటల్ నడుపుతూ ఉన్నారు. సో అతనికి ఆయన భార్య శాలిని, ఆమె వీళ్ళంతా కలిసి కొన్ని వ్యాపారాలు చేసి వివిధ వాటి లోపల లాస్ అయ్యి సుమారు కోటి ఎనభై లక్షల రూపాయల అప్పులైనాయని చెప్పి, సో దాన్ని దాని విషయం లోపల అప్పులు తీర్చడానికి ఎట్టి పరిస్థితులలో ఇది చేయాలని చెప్పి వీళ్ళు ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా ఇంట్లో ఉన్నటువంటి బంగారం ఉన్నది ఈ విషయం తెలుసు వాళ్ళకు అని చెప్పి అతను కరీంనగర్లో ఉంటాడు. సో అదేవిధంగా ఇంకొకడు కృష్ణ అని చెప్పి ఇతను కందువాన్పల్లి హుస్నాబాద్, ఇతను కూడా వీళ్ళకు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధమై ఇది గత చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్లానింగ్ జరుగుతున్నది. ఇది ఒక టూ త్రీ టైమ్స్ వీళ్ళు చేసిండ్రు. అంటే పర్టికులర్గా ఆ మోటార్ వేసి నీళ్లు పోగానే మోటార్ వేసి నీళ్లు పోగానే అందుకోవాలనేటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు ప్లాన్ చేసినారు. సో ఆ టూ త్రీ టైమ్స్ కూడా ఫెయిల్ అయిపోయింది, వాళ్ళ మదర్ రాలేదు. ఈసారి ఆ రోజు వీళ్ళంతా కూడా ఈవినింగ్ ట్వంటీ థర్డ్ నాడు ఈవినింగ్ వీళ్ళంతా కూడా బంగారం బయటకు పోతే మళ్ళీ అమ్ముకొని అదంతా చేస్తారు. సో దాన్ని పట్టుకోకముందే ఇంటాక్ట్ ఇంటాక్ట్ మీరు చూస్తున్నారు, ఇంటాక్ట్ ప్రాపర్టీ మనము వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా వీళ్ళు చాలాసార్లు కాల్స్ మాట్లాడుకోవడము, ఆ వాయిస్ రికార్డింగ్స్ కూడా వీళ్ళ తర్వాత ట్రెస్ పాసు, తర్వాత గాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అతను వాళ్ళని చంపాలనే ఉద్దేశంతో వాళ్ళ మీద దాడి చేసి దోపిడీ చేద్దామనేటువంటి సెక్షన్స్, తర్వాత కాన్స్పిరసీ అంటే వీళ్ళు ఇంతకుముందే ఫస్ట్ ఇప్పుడు మనం రిమాండ్లో కాన్స్పిరసీ కూడా వస్తాయి. అంటే వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కలిసి వేసినటువంటి ఈ పన్నాగం అనమాట. వన్ ట్వంటీ బిఐపిసి వస్తుంది. సో దాని కాన్స్పిరసీ కూడా సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం. సో ఆ పకడ్బందీ సెక్షన్స్ పెట్టి ఇట్లా చేస్తున్నాం. సో దీన్ని ఈరోజు కోర్టులో హాజరుపరుస్తున్నారు. వాళ్ళ చేయించుకున్నట్టు సూచాయిగా ఇచ్చారు. సో రికవర్ అయింది. ఇది seventy tolas seventy tolas gold, one and half lakhs of rupees. బయట నుంచి ఎవరో దొంగలు వచ్చినట్టుగా, బీహార్ గ్యాంగ్ వచ్చినట్టుగా వాళ్ళు మభ్యపెట్టి.